అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
హల్లెలూయా, హల్లెలూయా. రోజు మదర్స్ డే అయితే ఎంత బాగుండో అనిపిస్తుంది. ఎందుకో చెప్పమంటారా? పిల్లలు ఈరోజు మనం ఏది చెప్తే అదే వింటారు, మనం ఏది చేయమంటే అది చేస్తారు, మన పనులన్నీ వాళ్ళే చేసేస్తారు. ఎందుకంటే మనల్ని తృప్తిపరచాలి కాబట్టి అన్నీ వింటారు. అందుకు రోజు మదర్స్ డే అయితే రోజు వాళ్ళు వింటారు కదా. సంతోషం. ఏది ఏమైనా అమ్మ అన్న పదం చాలా కమ్మగా ఉంటుంది కదా. ఒకవైపు బంధాన్ని, మరొక వైపు బాధ్యతని సరి సమానంగా మోయగలిగిన వ్యక్తే అమ్మ. మళ్ళీ చెప్తున్నాను వినాలి. ఒకవైపు బంధాన్ని, మరొక వైపు బాధ్యతని సరి సమానంగా మోయగలిగిన వ్యక్తే అమ్మ. ఈ ప్రపంచానికి మనల్ని మొట్టమొదటిగా పరిచయం చేసిన వ్యక్తి కూడా అమ్మ. అమ్మ అనే పదం ఆత్మీయత, అనురాగం, ఆనందం, ఆకర్షణ, తీయదనం, కమ్మదనం, ఇంకా ఎన్నెన్నో. ఈరోజు మదర్స్ డే సందర్భంగా అమ్మను గురించి ఈ విషయాలు మనం మాట్లాడుకున్నాం. మరి మనము ఆరాధించే దేవుని గురించి చెప్పాలి అంటే అమ్మ గురించి ఒక అరగంటలో అయిపోతుంది, ఒక గంటలో అయిపోతుంది మనం ఒకవేళ చెప్పాలనుకుంటే. కానీ మనం ఆరాధించే దేవుని గురించి చెప్పాలంటే మాత్రం టైం సరిపోదు కదా. అమ్మ కన్నా మిన్నగా మనల్ని ప్రేమించిన దేవుడు. హల్లెలూయా. ఎలాగండి? అమ్మ కన్నా, అమ్మ శరీరంలో మనకి స్థానం ఎంతకాలం ఉంటుందంటే తొమ్మిది నెలలే ఉంటుంది. కానీ మనం ఆరాధించే దేవుడు ఏమంటున్నాడంటే, నా శరీర రక్తాలను తిని త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందును. ఎంతకాలం? ఎంతకాలమైనా. అమ్మ శరీరంలో మనకి భాగం ఎన్ని నెలలని చెప్పుకున్నాం? తొమ్మిది నెలలే. అమ్మ మనల్ని ఎంతకాలం ఎత్తుకోగలదంటే ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు గట్టిగా ఇంకా ఎక్కువ ప్రేమ ఉన్న వాళ్ళు అయితే పిల్లలు ఎంత బరువుగా ఉన్నా ఐదు సంవత్సరాలు అయినా ఎత్తుకుంటారు. కానీ మనల్ని మనం ఆరాధించే దేవుడు ఏమంటున్నాడంటే, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే. హల్లెలూయా, హల్లెలూయా. ముసలితనం వచ్చే వరకు అంటే చిన్నప్పుడు, టీనేజ్లోను, యవన దశలోను, వృద్ధాప్యంలోను, ఈ దశలన్నిటిలోనూ మనల్ని ఎత్తుకొని మోసేవాడు మనము ఆరాధించుచున్న గొప్ప దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ ప్రేమల్లో హెచ్చు తగ్గులు ఉండొచ్చు. ఇస్సాకు రిబ్కా ఇస్సాకు రిబ్కా వా వాళ్ళకి ఎంతమంది పిల్లలు? ఇద్దరు పిల్లలు, ఏశావు, యాకోబు. కానీ బైబిల్లో ఏమని రాయబడి ఉందో చెప్పమంటారా? రిబ్కా యాకోబును ప్రేమించెను అని రాయబడి ఉంది. పెద్ద కొడుకు కంటే చిన్న కొడుకుని చాలా ఎక్కువ ప్రేమించింది, అదంతా మనకు తెలుసు కదా. తల్లి ప్రేమలో కూడా హెచ్చు తగ్గులు మార్పులు ఉన్నాయి. కానీ మనం ఆరాధించే దేవునిలో మాత్రం మార్పు లేదు, మార్పు లేదు. ఆయన అందరికీ ప్రభు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు, అందరికీ ప్రభు. ఒక కులానికో లేకపోతే ఒక ప్రాంతానికో కాదు. ఇంతకీ మన ప్రపంచంలో జనాభా ఎంతమంది ఉన్నారో చెప్పమంటారా? ఆరు వందల కోట్లకు పైగా ఉన్నారట. ఎంతమంది? ఆరు వందల కోట్లకు పైగా ఉన్న జనాభాని ఇంతమందిని ఆయన కాస్తూ మోస్తూ భరిస్తూ ఎత్తుకుంటూ హత్తుకున్న దేవుడు ఎవరు అంటే ఇదిగో నేను ఆరాధించున్న దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మీరందరూ కూడా ఈ గ్రంథాన్ని చేత్తో పట్టుకుని మనకొచ్చిన పల్లవి చరణం పాడదాం. యేసయ్య మాట జీవపు ఊట, పరముకు నడిపించు బాట. యేసయ్య మాట జీవపు ఊట, పరముకు నడిపించు బాట. కత్తి వలె ఖండించును, సుత్తి వలె సరిచేయును, విలువైనది బలమైనది నా యేసుని నోటి మాట. అందరూ చెప్పాలి. విలువైనది బలమైనది నా యేసుని నోటి మాట. యేసయ్య మాట జీవపు ఊట, పరముకు నడిపించు బాట. హల్లెలూయా, హల్లెలూయా. చాలా ధన్యులు మనం, ఎందుకంటే ఆయన బాటలోనికి వచ్చే భాగ్యాన్ని దేవుడిచ్చాడు, ఆయన మాట వినే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. నిజంగా ఎంతైనా మనం ధన్యులు. అటు ధన్యతలోనికి మనల్ని ప్రభువు నడిపించినందుకు ఆయనకి కృతజ్ఞతలు చెల్లిందాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇకపోతే గడిచిన వారంలో, గడిచిన వారమా ఈ వారమా అనాలి, ఈ వారంలో సోమ మంగళ బుధవారాలు మూడు రోజులు కదా హెచ్బిఎస్ జరిగింది. మరి ఈరోజు మదర్స్ డే కాబట్టి మదర్గా నన్ను రెండు మాటలు చెప్పమన్నారు. రెండు మాటలు చెప్పుకుందాం, ప్రార్థన చేసుకుందాం. నా కుమార్తె ఓఫిర్ రాణి వచ్చి వాక్యం చదవాలి. ప్రార్థన చేసుకున్న తర్వాత వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం ఇరవయో వచనం. మరి ఓఫిర్ రాణి ఇక్కడికి వచ్చి చదువుతుంది. అందరు కళ్ళు మూసుకోండి, ఎక్కడున్న వాళ్ళు అక్కడే.
పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, దయగల నా దేవానికి స్తోత్రం నైనా. నీవు చేసిన ఉపకారములకు మేమేం చేసి ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలమయ్యా? మా అందరి కొరకు నీ రక్తమంతా కార్చి, నీ ప్రాణాన్ని మా కొరకు అర్పించి, నీ పిల్లలుగా నువ్వు మమ్మల్ని చేసుకున్న ఈ భాగ్యముకై సర్వదా నీకు రుణస్థులము యేసయ్యా. దేవా, నువ్వు చేసిన ప్రతి మేలుకై నీకే వందనాలు ప్రభువా. వాక్యమై ఉన్న దేవా, మరొకసారి ఈ దినం నాతో మాతో కొద్ది నిమిషాలు మాతో ముచ్చటించమని నిన్ను బ్రతిమాలుకుంటూ యేసునామమున అడిగి వేడుకొనుచున్న మా పరలోకపు తండ్రి, ఆమేన్. మా రాణి ఈరోజు మదర్స్ డేగా నన్ను ఒక కోరిక కోరుకుంది. ఏంటంటే, అమ్మ నా కలర్ శారీయే కట్టుకోవా అని. అందుకని పాట పాడడానికి ఇంక మా ఇద్దరికి అంత టైం లేదు కాబట్టి ఇద్దరు కలిసి వాక్యం చదువుతాం. వాక్యం తీయండి, మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం ఇరవయో వచనం.
అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, ఏమి కోరుచున్నావని ఆయన అడిగెను. అందుకు ఆమె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారుల్లో ఒకడు కుడివైపునను ఒకడు ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను.
చాలమ్మా. దేవుడు ఇంతవరకు ఈ బిడ్డకి జ్ఞానం ఇచ్చి మరి ఈ యూట్యూబ్ పరిచర్య విషయంలో తనకి కొన్ని తలంపులు ఆలోచనలు ఇచ్చి ప్రభువు నడిపించారు. ఈ సంవత్సరంలో మరింత నూతనముగా ప్రభువు నడిపించునుగాక, ఆమేన్. మత్తయి సువార్త ఇరవయవ అధ్యాయము ఇరవయవ వచనం మీ అందరి బైబిల్లో ఉందా లేదా? అందరి బైబిల్లో ఉందండి. ఇక్కడ ఒక తల్లి కనిపిస్తుంది మనకి, జెబెదయి కుమారుల తల్లి ప్రభువు దగ్గరికి వచ్చింది. ఆమె ప్రభువుకు మొదట ఏం చేసింది? నమస్కారం చేసి నమస్కారం చేసి ఒక మనవి అడిగింది, ఒక కోరిక కోరుకుంది. అదేంటి అంటే, నాకు ఇద్దరు కుమారులు ఉన్నారు కదా, ఒకళ్ళని నీ కుడి వైపున మరొకళ్ళని నీ ఎడమ వైపున కూర్చోబెట్టుకోవా ప్రభువా అని అడిగింది ఆ తల్లి. మంచిదంటారా కాదంటారా? ఏ తల్లికైనా తన బిడ్డలు మంచి స్థితిలో ఉండాలనే ఆశ ఉంటుంది కదా. తల్లిగా మనం ఇబ్బంది పడినా పర్వాలేదు, మన బిడ్డ బాగుండాలనుకుంటాం. మనకి నిద్ర లేకపోయినా పర్వాలేదు, ఆ రాత్రంతా మనం మెలకుగా ఉన్నా పర్వాలేదు, కానీ బిడ్డ మాత్రం నిద్రపోవాలనుకుంటాం కదా. చాలా సందర్భాల్లో పిల్లలు బలహీనతతో జ్వరంతో మూలుగుతున్నప్పుడు కొంతమంది తల్లులు ఏమంటారంటే, ఆ జ్వరం నాకు వచ్చినా బాగుండును, నలిగిపోతున్నాడో పిల్లోడు అని బాధపడిన సందర్భాలు కూడా నేను ఎరుగుదును. ఎందుకు అంటే మనకంటే ఎక్కువ మన బిడ్డలను మనం ప్రేమిస్తాం. ఈ తల్లి కూడా అలాగే ప్రేమించింది. ప్రభువా, నేను కూర్చోవాలి నీ పక్కన అంటలేదు, నా ఇద్దరు బిడ్డలో ఒక బిడ్డ నీ కుడివైపున, మరొక బిడ్డ నీ ఎడమ వైపున కూర్చోవాలి. నిజంగా ఈ ఆశ ఎందుకు కలిగింది అంటే, ఇదిగో ఈమె దైవభక్తి కలిగిన స్త్రీ కనుక ఆ ఆశ కలిగింది. దైవభక్తి అనేది ఉంటే శరీరానుసారులట శరీర విషయముల మీద మనసు నుంచుతారట, ఆత్మానుసారులు ఆత్మ విషయాల మీద మనసు నుంచుతారట.
నా బిడ్డ ఇలా ఉండాలి, నా బిడ్డ అలా ఉండాలి అని చాలామంది తల్లులు కోరుకుంటారు. కానీ ఈ తల్లి చాలా ప్రత్యేకంగా కనబడుతుంది. నిజమే, ఆత్మానుసారులు ఆత్మ విషయాల మీద మనసు నుంచుతారు. అలాగే మనం మరొక తల్లిని కూడా చూసాం. ఇప్పుడు మీరు బైబిల్ చూడనవసరం లేదు, కానీ వినండి శ్రద్ధగా. మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ వచనాలన్నీ చూడండి. మరొక తల్లి గురించి మీకు చెప్తున్నాను. ఆ తల్లి కూడా మీ అందరికీ పరిచయమైన వ్యక్తే. ఆ తల్లి ఎవరంటే హన్నా. ఆమెకి గర్భం లేనప్పుడు చాలా కన్నీళ్లతో దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేసుకున్నప్పుడు ఏలీ ద్వారా మరుసటి సంవత్సరానికి నీ ఒడిలో కొడుకు కుమారుడు ఉంటాడని చెప్పడం, అలాగే దేవుడు ఆ బిడ్డకి మరి గర్భము తెరవడం, బిడ్డనివ్వడం జరిగింది. లేక లేక పుట్టిన బిడ్డ. మనం చాలా తీర్మానాలు చేసుకుంటాం కదా, కానీ ఆమె తన తీర్మానాన్ని వెనక్కి తీసుకోలేదు. లేక లేక పుట్టిన బిడ్డ అయినప్పటికీ నేను ఒక మొక్కుబడి చేసుకున్నాను. ఆ మొక్కుబడి ఏంటంటే ఇతన్ని తీసుకెళ్ళి యెహోవాకు ప్రతిష్ఠితుడిగా నేను అప్పగించేయాలి మందిరంలో అనుకుంది. హన్నా తను మొక్కుకున్న మొక్కుబడి ఏ మాత్రం కూడా తప్పిపోకుండా ఆ మొక్కుబడిని నెరవేర్చుకుంది. తీసుకుని వెళ్ళి ఎక్కడ అప్పగించింది అంటే దేవుని సన్నిధిలో ఏలీ ముందర తన బిడ్డను తీసుకెళ్ళి అప్పగించేసింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మదర్స్ డే సందర్భంగా తల్లులుగా మన బిడ్డలను ప్రభువుకి మనం అప్పగించడం నేర్చుకోవాలి. మనం ఒక మాట చెప్పుకున్నాం కదా, ఈ ప్రపంచంలో జనాభా ఎన్ని వందల కోట్లటండి? ఎన్ని వందల కోట్లు? ఆరు వందల కోట్లకు పైగా ఉందట జనాభా. ఈ ఆరు వందల మంది కోట్లకు పైగా ఉన్న మనం ఒక్కొక్కరం ప్రార్థన చేస్తే దేవుడు ఎలా వింటాడు అసలు? నా ఈ పరిస్థితి దేవుడు జవాబిస్తాడా? నా ప్రార్థన దేవుడు వింటున్నాడా అని మనకి ఎన్నెన్నో సందేహాలు. కానీ దేవుడు బైబిల్ గ్రంథంలో ఏ మాట చెప్తున్నాడో మనం విందాం చూడండి. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా. మనం ప్రతిరోజు తల దూకున్నప్పుడు చాలా వెంట్రుకలు ఊడిపోతుంటాయి కదండి. అసలు మనం ఎప్పుడన్నా లెక్క పెట్టుకుంటామా? కానీ ఇక్కడ బైబిల్ గ్రంథంలో మాట ఏంటంటే మీ తల వెంట్రుకలు కూడా లెక్కించబడి ఉన్నాయట. గనుక మీరు ఏం అవద్దు అంటున్నాడో అంటే ఇక్కడ భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా.
మన సమస్య చిన్నదవ్వచ్చు, పెద్దదవ్వచ్చు, అది పర్వతంలాగా మనకి కనిపించవచ్చు. కానీ సమస్యకు మించిన దేవుడు నీ దేవుడు, నా దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువులో నుంచి మనం ఏ సమస్య చూసినా అది చాలా చిన్నదిగా కనబడుతుంది. కానీ మన దృష్టితో మనం ఏ చిన్న సమస్యను చూసినా అది చాలా పెద్దగా కనబడుతుంది. మళ్ళీ చెప్తున్నాను, మనకున్న సమస్య పెద్ద సమస్య అయినా మనం దేవునిలో నుండి చూస్తే ఆ సమస్య మనకి ఎలా అనిపిస్తుంది? చిన్నదిగా. కానీ మన సమస్య చిన్నదైనా మన మనసుతో చూస్తే మాత్రం చాలా పెద్దదిగా కనబడుతుంది. ఇక్కడ దేవుడు తల వెంట్రుకల్ని లెక్కించినప్పుడు నీ సమస్య నా సమస్య మనం కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే దేవుడు చూడడంటారా? తప్పక చూసే దేవుడు. మనం ఒక తల్లిని జ్ఞాపకం చేసుకున్నాం కదా, ఆ హన్నా అన్న తల్లి ఎక్కడికొచ్చి దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంది? దేవుని సన్నిధిలోనికి వచ్చి మొరపెట్టింది. ఆ మొర, ఆ కన్నీళ్లకు తగిన ప్రతిఫలాన్ని దేవుడు చూశాడు, జవాబిచ్చాడు. అలాగే నీవు నేను దేవుని సన్నిధిలో మనము మొర పెడితే తప్పకుండా మనం జవాబు చూడగలం. జవాబిచ్చే దేవుడు. భయపడకుడి, మీరు ఎవరికంటే శ్రేష్ఠులు? పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? ఆ పిచ్చుకలనే పోషిస్తున్నాను, ఆ పిచ్చుకలనే కాపాడుతున్నాను, మీరు వాటికంటే శ్రేష్ఠులు. వాటికి ఏముందంటే ప్రాణం ఉంది, కానీ పిచ్చుకలకి ఆత్మ లేదు. అర్థమవుతుందండి? ప్రాణం ఉంది వాటికి కానీ ఆత్మ లేదు. కానీ నీకు నాకు ఏముందో తెలుసా? ప్రాణం ఉంది, ఆత్మ ఉంది. కాబట్టి వాటికంటే మీరు మరి శ్రేష్ఠులు అంటున్నాడు దేవుడు. కాబట్టి చిన్న చిన్న సమస్యలకి కృంగిపోయి అటు ఇటు మనం పరిగెత్తకూడదు. మనం రావాల్సింది ఎక్కడికి అంటే దేవుని సన్నిధికి. మరణాపాయంలో పరిగెత్తారు ఒకళ్ళు మందిరంలోని, ఎవరమ్మా సరిగ్గా చెప్పాలి, ఎక్కడికి వచ్చారు వాళ్ళు అంటే దేవుని మందిరంలోనికి వచ్చి బలిపీఠపు కొమ్ములను పట్టుకున్నారు. వెరీ గుడ్, కోరహు కుమారులు. వాళ్ళ నిజానికి ఆ పరిస్థితి చాలా భయంకరమైన పరిస్థితి. భూమి నోరు తెరిచి మృంగుతున్నప్పుడు నిజంగా ఆర్తనాదాలు ఆహాకారాలు పెడుతున్నారు అక్కడ ఉన్న ప్రజలు. కానీ ఆ కోరహు కుమారులు ఏమనుకున్నారంటే, మనము క్షేమంగా ఉండాలి అంటే, మనము తప్పించబడాలి అంటే మనం ఎక్కడికి వెళ్ళాలి అంటే ఆ వాళ్ళ పరుగు పరుగుని పరుగు పరుగుని వెళ్ళి బలిపీఠపు కొమ్ములను ఆశ్రయించారు. వాళ్ళు బ్రతికేరు, వాళ్ళ బట్ట కట్టారు. వాళ్ళ బైబిల్ గ్రంథంలో కొన్ని అధ్యాయాలే రాశారు. కోరహు కుమారుల కీర్తనల గ్రంథంలో కొన్ని అధ్యాయాలే రాశారు.
ఇప్పుడు నీవు నేను తెలుసుకోవాల్సింది ఏంటంటే, సమస్యలు అనేవి చుట్టాలు లాంటివి అని నేను చాలా సందర్భాల్లో స్త్రీల కుడికిల్లో చెప్తూ ఉంటాను. చుట్టాలు వస్తే మన ఇంటికి రెండు రోజులు ఉంటారు, నాలుగు రోజులు ఉంటారు. మరీ బలమైన చుట్టాలు అయితే వారం రోజులు ఉంటారు. ఇప్పుడు అలా ఎవరు ఉండట్లేదు అనుకోండి, ఉదయం వచ్చి సాయంత్రం వెళ్ళిపోతున్నారు. కానీ చుట్టాలు మన దగ్గర ఉండరు, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు. అలాగే సమస్యలు కూడా మన దగ్గర ఉండవు. సమస్యలు అనేవి చుట్టాలంటే ఎలా వచ్చినాయో అలాగే పోతాయి. కానీ నీవు నేను ఆధారపడవలసింది ఎవరి మీద అంటే దేవుని మీద. మీరు భయపడకుడి, పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని దేవుడు మనకి వాగ్దానం చేశాడు. ఇద్దరి తల్లుల్ని ప్రభు మన ముందెట్టాడు. మనము ఏ తల్లిలా ఉన్నామో అనేది మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ ప్రార్థన చేసుకుందాం.
ప్రభువా, మేము మీరు ఎలాంటి తల్లిగా ఉండాలనుకుంటున్నారు దానికి తగినట్టుగా మీ ఆలోచన మలుచుకోండి.